QubeTV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ nayakanti mallikarjuna sharma గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు రెండు జాతకాలను పరిశీలించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
రెండు జాతకాలని మనం పరిశీలన చేసేటప్పుడు ఏంటంటే, ఇది వివాహ పొంతంలో ఒక భాగం. అంటే వివాహ పొంతంలో ఒక భాగం అంటే ఏమిటి అంటే, రెండు జాతకాలని మనం చూసినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే రెండు జాతకాలను చూసినప్పుడు లగ్న కుండలు చూడరు.
ఏ ఏ స్థానాలు చూస్తే మంచిది అంటారు?
ఏ స్థానాలంటే ఒక అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ, ఫస్ట్ అబ్బాయికి తీసుకుందాం. అబ్బాయి జాతకాన్ని చూసుకునేటప్పుడు ఆ అబ్బాయికి వివాహపరంగా ఎలా ఉంటుందో చూడాలి. అంటే మ్యారిటల్ స్టే మ్యారిటల్ లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది, అంటే మ్యారిటల్ స్టేటస్ ఏ విధంగా ఉండబోతుంది, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అనేది ఎలా ఉండబోతుంది, సంతానం కలుగుతుందా లేదా, ఉద్యోగ భద్రత ఉందా లేదా, ఆయుష్ ఆయు ప్రమాణం అనేది ఏ విధంగా ఉంది, లైఫ్ స్పాన్, లాంగివిటీ చూసేటప్పుడు అబ్బాయి యొక్క జాతకాన్ని హారోస్కోప్ మనం పరిశీలన చేస్తే కేవలం రాశిచక్రం చూస్తారు చాలామంది. రాశిచక్రం కాదు, భావచక్రం చూడాలి, నవాంశాన్ని కూడా చూడాలి. నవాంశం వైవాహిక జీవితాన్ని తెలిపేది. అలానే సప్తమాంశం అని ఒక ఉంటుంది, అది ఆరోగ్యాన్ని తెలుపుతుంది. అంటే డీ చార్ట్స్ కొన్ని ఉంటాయి. అంటే హోరా కుండలని, ద్రేక్కాణ కుండలని, దశమాంశమని, ద్వాదశాంశమని, త్రింశాంశమని, ఇలాంటి షోడశాంశమని పదహారు లగ్న కుండలు ఉంటాయి. చతుర్థాంశమని. అంటే ఈ లగ్న కుండలు ఏవైతే సిక్స్టీన్ లగ్న కుండల్లో ఇవన్నీ కూడా ఈ లగ్న కుండలంతా కూడా చూడాలి. ఈ లగ్న కుండలు చూడకుండా ఏదో రాశిచక్రంలో చూడటం కాదు, రాశిచక్రం చూడాలి ఖచ్చితంగా. వివాహానికి మూడు రాశిచక్రం, భావచక్రం, నవాంశం, మూడు చక్రాన్ని పరిశీలన చేయాలి. ఒక రాశిచక్రాన్ని మనం ఎగ్జాంపుల్ తీసుకున్నామంటే రెండో స్థానంలో జన్మలగ్నం నుంచి రెండో స్థానం అనేది కుటుంబ స్థానం అంటారు. అంటే జన్మలగ్నం నుంచి రెండో స్థానం అంటే కుటుంబ స్థానం. అంటే కుటుంబ స్థానంలో పాపగ్రహాలు ఉండకూడదు. రవి, కుజ, శని, రాహుకేతులు ఉండకూడదు. ఉంటే ఏమవుతుంది, కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఫ్యామిలీ పరంగా భర్త ఒక మాట అంటాడు, భార్య ఒక మాట అంటుంది, భార్య ఒక మాట అంటారు, భర్త ఒక మాట అంటాడు. ఇద్దరు మాటలు కూడా ఇద్దరు కూడా పెరిగిపోయి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా ప్రాబ్లమ్స్ తెచ్చుకోవటం అవసరమా? అదే సినిమా డైలాగులు అంటాడు, ఈ ఎదవ జీవితానికి ఇన్ని సంవత్సరాలు బతుకుతున్నామని. అలా ఈ మంచి జీవితంలో అరవై ఏళ్ళు డెబ్భై ఏళ్ళు బతికేటప్పుడు పెళ్లి చేసుకునేది ఏంది? గొడవలకి, కోర్టు కేసులకు వెళ్ళటానికే, పోలీస్ స్టేషన్లో పట్టడానికే? ఒక తల్లి ఒక కొడుక్కి పెళ్లి చేయాలంటే ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుంది? ఆ కోడల్ని విడదీయటాలు, ఎందుకు మూర్ఖత్వం ఇదంతా? అసలు నిజంగా అయితే చదువుతో సంబంధం లేదు, పెద్ద మూర్ఖత్వం ఇది. నీ కొడుకు నువ్వు ఎందుకు పెళ్లి చేస్తావు? కోడలు బాగుండాలి, నా కొడుక్కి సపోర్ట్ ఉండాలి, కోడలు మా పని మేము ఏజ్ అయిపోయింది, వాళ్ళిద్దరు బాగుంటే చాలు. ఒక అమ్మాయికి ఎందుకు పెళ్లి చేస్తారు? ఒక తోడు అవసరం ఒక అబ్బాయి. అబ్బాయికి ఎందుకు చేస్తారు పెళ్ళి? ఒక అమ్మాయి తోడు అవసరం. ఏంది తోడంటే ఏంటి ఇక్కడ? ఆరోగ్యం బాగలేకపోయినా, మానసిక స్థితి బాగలేకపోయినా, ఉద్యోగపరంగా ఇబ్బందులు, ఆర్థిక పరంగా ఇబ్బందులు, ఇద్దరు కూడా పరస్పరం తోడుగా ఉండాలి. బయట వాళ్ళు వచ్చినా రాకపోయినా ఇద్దరు కలిసి ఉంటారు, ఒకే రూమ్లో ఉంటారు కదా, ఒకటే అపార్ట్మెంట్లో ఉంటారు, ఒకటే ఇండిపెండెంట్ హౌస్లో ఉంటారు, ఇద్దరు కూడా చూసుకుంటారు. మళ్ళీ వాళ్ళిద్దరిని చూడటానికి ఇంకో ఇద్దరు సంతానం. వీళ్ళు ముసలోళ్ళు అయ్యేటప్పటికల్లా వృద్ధాప్యం వాళ్ళ మనవాళ్ళని వాళ్ళు చూస్తుంటారు. ఒకళ్ళకిద్దరికి తోడు ఇంకో ఇద్దరు, ఇంకో ఇద్దరికి తోడు ఇంకో ఇద్దరు, అంటే చైన్ లింక్ సిస్టమ్ ఇది.
అవును గురుగారు.
అయితే ఈ సిస్టమ్ అనేది ఉండాలంటే భార్యాభర్తలు ఇద్దరు బాగుండాలి. కుటుంబ పరంగా ఇబ్బందులు లేకుండా ఉండటాన్ని, కుటుంబ పరంగా ఇబ్బందులు ఉన్నాయా లేదని చూసే స్థానం రెండో స్థానం. ఐదో స్థానం ఉంటుంది, సంతానం కలుగుతుందా లేదా. సంతానం సంపద ప్రథమం అన్నారు, సంతానం కూడా ఇంపార్టెంటే. ఐదో స్థానంలో శని కానీ కుజుడు కానీ రాహు కానీ కేతు ఉంటే అది సర్పదోషం అని అర్థం. పంచమ స్థానాధిపతి భావాధిపతి కానీ స్థానాధిపతి కానీ రవి కుజ శని రాహు కేతుల్లో ఉంటే సర్పదోషం అని అర్థం. పంచమ స్థానం రవి యొక్క దోషం కూడా ఉంటుంది. అది ఐదో స్థానం సంతానం కలుగుతుందా లేదా అనేది చెప్పగలిగే స్థానం ఐదో స్థానం వరుడు జాతకంలో.
ఓకే.
ఈ వరుడు జాతకంలో ఏడో స్థానం ఉంటుంది. ఏడో స్థానంలో కుజుడు కానీ శని కానీ రాహు కేతులు కానీ రవి కానీ ఉండకూడదు. రవి ఉంటే తీవ్రంగా ఇద్దరి మధ్యలో కోపం ఉంటుంది. రవి కుజులు ఉంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి. శని ఉంటే దుఃఖం కలుగుతుంది. రాహు కేతులు ఉంటే ఏదో రకంగా గొడవలు దిగటానికి, బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో గొడవలు జరిగే సందర్భాలు ఎక్కువ ఉంటాయి.
ఆహా.
అబ్బాయికి అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నాయనుకోండి, మొండితనం, పెంకితనం, వ్యసనం, తొందరగా చనిపోవటం, దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పన్నెండో స్థానం ఉంటుంది, లవ్ అట్రాక్షన్, ప్రేమ అనేది ఉండదు. ఏదో ఫంక్షన్ హాల్లో మా పెళ్లి చేసుకున్నాం, ఏదో ఉండంప నలుగురిలో నారాయణ అనుకొని ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఉంటారు. అప్పటికి వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఐఐటీలు ఎంటెక్ వాళ్ళు, వీళ్ళందరూ వీళ్ళందరూ ఐఐటి ఎంటెక్ వాళ్ళు, ఎంఎస్సి పిహెచ్డి చేసిన వాళ్ళు, ఎంఎస్ ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు, బ్రహ్మాండమైన గైనకాలజిస్టులు, కార్డియాలజిస్టులు వీళ్ళే ఉంటారు ఎక్కువ పర్సెంట్ దీనిలలో. ఎంటెక్ చేసిన వాళ్ళు ఇంజనీర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ వీళ్ళందరూ ఎక్కువ మంది ఉంటారు ఈ మధ్యకాలంలో. చదువుకున్నోడు కంటే చాకలోడు మేలని ఏదో సామెత ఒకటి ఉండేది. అలాగా ఆ మోడల్లో కొంతమంది ఏం చేస్తున్నారంటే యాక్చువల్గా ప్రతిదానికి కూడా చదువుతో పొంతం లేదు, మన జ్ఞానం అనేది వేరు.
ఒక జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్ ఉంది. జ్ఞానం లేకుండా మూర్ఖత్వంగా ప్రవర్తన చేయకూడదు ఎవరు కూడా. ఏ ఏ చదువు చదివినా చదువు వేరు, లోక జ్ఞానం వేరు.
అవును గురుగారు.
ఇప్పుడు ఎందుకు అందరూ బాగుండాలనేగా మనం చెప్పేది. ఏ చదువు ఉన్నా చదువు లేకపోయినా ఎవరైనా సరే ప్రపంచంలో ఏ కులమైనా ఏ మతంలో అయినా ఎవరైనా కూడా బాగుండాలి, అరమరికలు లేకుండా శీఘ్రమైన సంతానం కలగాలి. ఇది వరుడు జాతకంలో ఉంటుంది. వధువు జాతకంలో కూడా రెండో స్థానము, ఐదో స్థానం, ఏడో స్థానం వివాహ సంబంధించినవి. ఎనిమిదో స్థానం ఏంటంటే మాంగళిక దోషం. అంటే పాపగ్రహాలు ఉంటే భర్త వ్యసనపరుడు కావటం, భర్తకు ప్రమాదం జరగటం, భర్త కరెక్ట్ లేకపోవటం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. తర్వాత పన్నెండో స్థానం భార్యాభర్తల మధ్యలో ఆడవాళ్ళ జాతకంలో కూడా భార్యాభర్తల మధ్యలో అనుకూలంగా కూడా ఉండాలి. అంటే లవ్ అట్రాక్షన్ ఉండాలి, ప్లస్ ఇద్దరి మధ్యలో అరమరికలు లేకుండా ఉండాలి, ప్రేమ ఉండాలి, అన్ని విధాలుగా ఉండాలి వాళ్ళు. అలా ఉంటున్నారా అంటే ఈ స్థానాలను పరిశీలన చేయాలి. మళ్ళీ కుజదోషాలు, శుక్రదోషాలు, సర్పదోషాలు, కాలసర్పదోషాలు, పునర్భవ దోషాలు కూడా ఉంటాయి. పునర్భవ దోషాలు చూడాలి. దాంతోపాటు మళ్ళీ నవాంశ చక్రాన్ని పరిశీలన చేయాలి. దానిలో భావచక్రంలో ఏ గ్రహాలు మాన్యం చూడాలి. వీళ్ళిద్దరు ఆరోగ్యవంతులా కాదా చూడాలి. సంతానం కలుగుతుందా లేదా చూడాలి. చపల చిత్తం ఉందా, చంచల బుద్ధి ఉందా. నలభై ఏళ్ళు కాపురం చేసిన వ్యక్తులు కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు సమాజంలో.
అవును గురుగారు.
అలాంటి విషయాలన్నీ ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా సమగ్రంగా పరిశీలన చేయాలి. చేస్తేనే జాతకం అనేది కరెక్ట్గా తెలుస్తుంది. లేకపోతే ఏదో గుణాలు వచ్చినాయి, పద్దెనిమిది వచ్చినాయి, ముప్పై ఆరు వచ్చినాయి, ఇవన్నీ చెప్పడం దండగ. ఇవన్నీ చూడాలి, అవి కూడా చూడాలి, బట్ చూడకూడదని కాదు. కానీ ఇవి కూడా ఇన్డెప్త్గా చూసి చెప్పడం అనేది చాలా మంచిదమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.